హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఎనిమిదవ వేతన సంఘం అదిరిపోయే శుభవార్త అందించే సూచనలు కనిపిస్తున్నాయి. కమిషన్ నివేదిక అమలు తర్వాత ఉద్యోగుల జీతం, పెన్షనర్ల పెన్షన్ ముప్పై నుండి నలభై శాతం వరకు పెరగవచ్చు. ఈ పెరుగుదల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుండి అమల్లోకి రావచ్చు. దీనిని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అదనంగా ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుందని సమాచారం. గతంలో ఏడవ వేతన సంఘం అమలు కోసం ప్రభుత్వం అదనంగా ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి వచ్చింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడిన తర్వాత నివేదికను సిద్ధం చేయడానికి, వివిధ పార్టీలతో చర్చించడానికి సమయం పడుతుందని ఆంబిట్ క్యాపిటల్ తెలిపింది. ఏడవ వేతన సంఘం తన నివేదికను సమర్పించడానికి పద్దెనిమిది నెలలు పట్టింది. అందుకే కొత్త వేతన సంఘం సిఫార్సులు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు నాటికి అమల్లోకి వస్తాయని భావిస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయించిన తర్వాత జీతం లెక్కించబడుతుందని నివేదిక పేర్కొంది. వేతన కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా జీతం పెరుగుతుంది. చివరిసారి ఏడవ వేతన కమిషన్లో దీనిని రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. దీని ప్రకారం కనీస ప్రాథమిక వేతనం పద్దెనిమిది వేలుగా ఉంది. అయితే ప్రతిసారి కొత్త కమిషన్ అమలు చేసినప్పుడు డిఏ సున్నాగా చేస్తారు. ఇది వాస్తవ జీతం పెరుగుదలను తగ్గిస్తుంది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చాలా బలంగా ఉంటుందని, దీని కారణంగా మొత్తం జీతంలో ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం పెరుగుదల సాధ్యమవుతుందని ఆంబిట్ క్యాపిటల్ అంచనా వేసింది. జీడిపి వల్ల ప్రయోజనం: జీతం, పెన్షన్ పెరుగుదల వినియోగం పెరుగుతుందని, ఇది జీడిపిలో ముప్పై నుండి యాభై శాతం బేసిస్ పాయింట్ల వృద్ధికి దారితీస్తుందని ఆంబిట్ క్యాపిటల్ విశ్వసిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్ బీమా, Q S R, non banking financial services ప్రత్యక్ష ప్రయోజనాన్ని పొందవచ్చు. చివరిసారి ఏడవ వేతన సంఘం ఎఫ్వై సిక్స్టీన్ జీడిపి వృద్ధికి దాదాపు రెండు వందల బేసిస్ పాయింట్లను అందించింది. ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత పెన్షన్ నిధుల ద్వారా ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడులు పెరగవచ్చని కూడా నివేదిక పేర్కొంది. ఏకీకృత పెన్షన్ పథకం ఎఫ్వై ట్వంటీ సిక్స్ నుండి అమలు జరుగుతుంది. దీనిలో పెన్షన్ ఫండ్లో ప్రభుత్వ వాటా పద్నాలుగు శాతం నుండి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరుగుతుంది. ఇందులో నలభై ఐదు శాతం ఈక్విటీలో పెట్టుబడి పెడితే మొత్తం పెట్టుబడి ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్ల నుండి నలభై ఆరు వేల ఐదు వందల కోట్లకు పెరగవచ్చు.